పూర్వం వన్యపురి అనే ఊర్లో గోపయ్య అనే వ్యక్తి ఉండేవాడు. గోపయ్య రకరకాల వ్యాపారాలు చేసేవాడు. ఎండాకాలంలో మామిడి పండ్లు, పుచ్చకాయలు అమ్మేవాడు. వానాకాలంలో గొడుగులు, చెప్పులు అమ్మేవాడు. శీతాకాలంలో చలికోట్లు, శాల్వాలు అమ్మేవాడు. గోపయ్యకు చదువు రాకపోవడం మూలన అక్షరం ముక్క తెలియకపోవటం వల్ల ఇక చిన్న చిన్న పనులే గతయింది. ఎలా అయితేనేం కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. అయితే గోపయ్యకు మంచి అలవాటు ఉంది. ఎక్కడైనా ఖాళీ స్థలాలు, భూములు కనిపిస్తే అక్కడ ఏదో ఒక మొక్క నాటేవాడు. గోపయ్య చేతితో వేసిన ఏ మొక్కైనా ఇట్టే బ్రతికేసేది. తన జీవిత కాలంలో కొన్ని వేల మొక్కలు నాటాడు. అటువంటి గోపయ్య ఇల్లు ఇక ఎలా ఉంటుందో ఊహించుకోండి. అడవిలో ఉన్నట్టు ఉండేది ఇల్లు. చెట్లను సాకడానికి శ్రమపడాల్సి వచ్చినా ఏ జబ్బు లేకుండా ఉండేవారు ఆ ఇంట్లో వాళ్ళు. ఆశ్చర్యం ఏమిటంటే సీతాకోక చిలుకలు, తుమ్మెదలు గోపయ్య చుట్టూ తిరుగుతూ ఉండేవి. అందరూ చూసి ఆశ్చర్యపోయేవారు. ఒకరోజు గోపయ్య భార్య దేవిక పెరట్లో ఏవో గింజలు నాటడం చూశాడు గోపయ్య.
దేవిక, ఏమిటా గింజలు?
ఇందులో చాలా గింజలున్నాయి లేండి. చిక్కుడు, బీర, సొరకాయ, కాకరకాయ ఇలా అన్నీ చల్లుతున్నాను.
అయితే మనం ఇక కూరగాయలు కొనాల్సిన పని లేదంటావు.
ఏంటి ఇవి మొలిచి పెరిగి కాయలు కాసాక కదా మనం మాట్లాడుకోవాలి.
సరే గాని నాకు కొన్ని గింజలు ఇవ్వు.
ఎవరికిస్తారేంటి?
ఇవ్వడానికి కాదు, అలా వెళుతూ వెళ్తూ దారిలో చల్లుతూ వెళ్తాను. మొలిస్తే ఎవరికైనా ఉపయోగపడతాయి కదా.
దేవిక దగ్గర కొన్ని గింజలు తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు గోపయ్య. దారి వెంట నడుస్తూ గింజలు చల్లుతూ ఉన్నాడు. జనాలు అతన్ని చూస్తున్నారు కానీ గోపయ్య మొక్కల పిచ్చి తెలిసిందే కాబట్టి ఎవ్వరూ ఏమీ అనలేదు. కొద్ది రోజులకు గోపయ్య వేసిన ప్రతి గింజ మొలకెత్తింది. 2 నెలలు తిరిగేసరికి ఎక్కడ పడితే అక్కడ చిక్కుడుకాయలు, బీరకాయలు, సొరకాయలు, కాకరకాయలు దర్శనమిచ్చాయి. గోపయ్య ఆలోచనకు అందరూ అతన్ని మెచ్చుకున్నారు. ఇలా ఉండగా ఒకరోజు గోపయ్య సామాన్ల కోసం పొరుగురుకు వెళ్ళి సామాన్లు తీసుకొస్తుండగా ఉన్నట్టుండి పెద్ద గాలివాన మొదలైంది. గోపయ్య తలదాచుకోవడానికి చుట్టూ చూసి ఒక గుడిసె కిందకు వెళ్ళాడు. ఆ గుడిసెలో ఒక పండు ముసలి జంట గుడిసె లోపల నీరు కారటం వల్ల వానకి తడుస్తూ వణికిపోతున్నారు. గోపయ్య వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. మెల్లగా లోపలికి వెళ్ళాడు.
అయ్యయ్యో, ఇద్దరూ తడిసిపోతున్నారు. ఏదైనా కప్పుకోవచ్చు కదా.
మా దగ్గర కట్టుకున్న బట్టలు తప్ప ఏమీ లేవయ్యా.
గోపయ్య చుట్టూ చూసి తన దగ్గరున్న సంచిలో నుండి పెద్ద దుప్పటి ఒకటి తీసి ఇద్దరికీ కప్పాడు. ఉపశమనం కలగటంతో ముసలి జంట కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కాసేపటికి వాన వెలిసిపోయింది. గోపయ్య బయటికొచ్చి ఇంటి దారి పట్టాడు. ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకొని బజారుకు వెళ్ళాడు. ముసలి వాళ్ళకు కావలసిన సామాన్లు తీసుకొని తిరిగి గుడిసె దగ్గరికి ప్రయాణమయ్యాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు.
అవ్వా, ఇవిగో సామాన్లు. నాకు తోచిన సాయం చేస్తున్నాను. తినడానికి కావలసిన సరుకులు, మీ ఇద్దరికి రెండు గొడుగులు, చలికోట్లు కూడా తీసుకొచ్చాను.
ఎందుకు బాబు నీకు శ్రమ? కన్న బిడ్డలే మమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఏమీ కానీ నువ్వు మా కోసం నష్టపోకు.
అదేంటవ్వా అలా అంటావ్? నాకే గనక అమ్మమ్మ తాతయ్య ఉంటే వాళ్ళని చూసుకోనా? మీరు నన్ను మనుమడిలా భావించండి. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటాను.
గోపయ్య ఇద్దరితో కాసేపు మాట్లాడి బయటకు వచ్చి ఆ గుడిసె చుట్టూ చాలా గింజలు చల్లాడు. ముసలమ్మ బయటకు వచ్చి అది చూసి ఏంటని అడిగింది.
బాబు, ఏంటా గింజలు ఇంటి చుట్టూ చల్లుతున్నావు?
ఇవి కూరగాయల గింజలవ్వా. ఇప్పుడు వీటితో మీకు అవసరం లేకపోవచ్చు, కానీ ముందు ముందు పనికొస్తాయి.
నేను వాటిని సాకలేను బాబు.
ఆ అవసరమే లేదవ్వా. ఇవి మెల్లిగా పెద్దవై గుడిసె పైకప్పు మొత్తం ఆవరించేస్తాయి. అప్పుడు లోపలికి వర్షం పడదు. కనీసం వచ్చే వానా కాలానికైనా గుడిసెలోనే ఉండి తడవాల్సిన పని ఉండదు కదా.
గోపయ్య ఆ విధంగా గుడిసె చుట్టూ గింజలు చల్లేశాడు. ముసలి అవ్వ మీద జాలిపడి 2 రోజులకు ఒకసారి చూసిపోతున్నాడు గోపయ్య. అనుకుంటుండగానే 3 నెలలు గడిచేసరికి గుడిసె మొత్తం అల్లుకుపోయాయి పాదుకలు. గుడిసె చుట్టూరా దోసకాయలు, కాకరకాయలు వేలాడుతూ దారిన పోయే వాళ్ళందరినీ ఆకర్షించాయి. ఆ ముసలి జంట కాయలు 5, 10 రూపాయలకు అమ్ముతూ కొంత సొమ్ము చేకూర్చుకుని తిండి ఖర్చులు చూసుకోవడం కొనసాగించారు. గోపయ్య కేవలం కొన్ని గింజలతో ముసలి వాళ్లకు తినడానికి లోటు లేకుండా చేశాడు. ఇలా ఉండగా ఒకరోజు గోపయ్య భోజనం తీసుకొని వెళ్ళేసరికి ముసలి జంట గుడిసెలో లేరు. గోపయ్య చుట్టుపక్కల మొత్తం జాగ్రత్తగా వెతికాడు. గోపయ్య కంగారుగా వెతకడం చూసిన బాలయ్య అనే అతను గోపయ్య దగ్గరకు వచ్చాడు.
మీరు ఈ గుడిసెలోని ముసలి వాళ్ళ కోసం వెతుకుతున్నారు కదా?
అవును, ఎక్కడికి వెళ్ళారో మీకు తెలుసా? ఇవాళ ఉదయం ఇద్దరు చేతులు పట్టుకొని అడవిలోకి వెళ్ళటం నేను చూశాను. అడవిలోకా? ఎవరూ తోడు లేకుండా ఇద్దరే ఎందుకు వెళ్ళారసలు? నాకు చెప్తే ఆ పనేదో నేనే చేసి పెట్టేవాణ్ణిగా.
గోపయ్య కంగారుగా అడవి వైపుకు వెళ్ళాడు. అదొక దట్టమైన అడవి. బయట నుండి చూస్తుంటేనే గోపయ్యకు చాలా భయమేసింది.
ఈ అడవిని దూరం నుండి చూస్తుంటేనే నాకు గుండె జల్లుమంటుంది. ఈ ముసలోళ్ళు లోపలికి ఎలా వెళ్ళారసలు? ఏమైనా అయితేనో? ఏమైనా ఈ పెద్దోళ్ళకి చెప్పలేమబ్బా. ఏం చేస్తాం, నేనే ధైర్యం చేసి వెళ్తాను. దేవుడా, నాకు నువ్వే తోడు.
గోపయ్య అడవిలోకి ప్రవేశించి బెదురు బెదురుగా నడుస్తున్నాడు.
అవ్వా, ఓ ముసలవ్వా, తాతా, ఎక్కడున్నారు మీరు? మీరు కనబడే వరకు నేను ఇంటికి వెళ్ళను, వెనక్కి వచ్చేయండి
అని అరుస్తూ అడవిలో తిరుగుతున్నాడు గోపయ్య. అరుపులకు సమాధానంగా కొన్ని భయంకరమైన పక్షుల అరుపులు వినిపించాయి. గోపయ్య గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఇంతలో అతని ముందు ప్రత్యక్షమైంది వనదేవత. ఆమె దగదగ మెరిసే పచ్చని వస్త్రాలు ధరించి ఉంది. ఆమె చుట్టూ సీతాకోక చిలుకలు తిరుగుతూ ఉన్నాయి. గోపయ్య ఆమెను ఆశ్చర్యంగా చూశాడు.
ఏంటి, నేను పట్టపగలే కలకంటున్నానా?
లేదు గోపయ్య, ఇదంతా నిజం. నేను వనదేవతను. నిన్ను చూడాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను.
నేను మీకెలా తెలుసు తల్లి?
హో, ఈ అడవిలోని చెట్లన్నిటికీ నువ్వు తెలుసు.
అదెలా సాధ్యం అసలు? ఒక సాధారణ మనిషి గురించి దేవతకు తెలియడమా?
నువ్వు ఊహ తెలిసినప్పటి నుండి మొక్కలు నాటుతూనే ఉన్నావు కదా. నీకు తెలియకుండా ప్రకృతికి ఎంత మేలు చేశావో తెలుసా? ఈ చుట్టుపక్కల తిరిగే ప్రతి పక్షికి, తుమ్మెదకు, సీతాకోక చిలుకకు నువ్వు తెలుసు.
అలాగా? ఇంతకంటే ఏ మనిషికైనా గొప్ప భాగ్యం ఉంటుందా?
అందుకే నీకొక వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఏం కావాలో చెప్పు.
తల్లి, ఒక ముసలి జంట ఏ కారణాన వచ్చారో తెలీదు కానీ అడవిలోకి వచ్చారని తెలిసింది. వాళ్ళు నాకు కావలసిన మనుషులు. దయచేసి వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు తల్లి.
వాళ్ళ గురించి దిగులు పడాల్సిన పని లేదు గోపయ్య. నిండు వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు ఎవరికీ ఇబ్బంది కలిగించకూడదని నన్ను ఆశ్రయించి ఇక్కడికి వచ్చారు. ఇక వాళ్ళ బాధ్యత పూర్తిగా నాదే.
అలాగా? కనీసం ఒకసారి వాళ్ళతో మాట్లాడించు తల్లి.
వనదేవత కళ్ళు మూసుకొని తెరిచేసరికి ఒక పెద్ద కలువ పువ్వు గోపయ్య ముందు ప్రత్యక్షమైంది. ఆ పువ్వు ఆకాశం అంత పెద్దది.
అందులో కూర్చొని ఉన్నారు అవ్వా తాత. గోపయ్యని చూసి ఇద్దరూ సంతోషించారు.
బాబు, నిన్ను మళ్ళీ మేము చూస్తామనుకోలేదు.
నీ దయ వల్ల చివరి రోజుల్లో కడుపు నిండా తినగలిగాం. నీకు కృతజ్ఞతలు బిడ్డా. అవ్వా తాత, నాతో చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేస్తే నేనేమనుకోవాలి? మీకు ఏదైనా లోటు అనిపిస్తే నాతో చెప్పాలి కదా. ఇది లోటు గురించి కాదు బాబు. మేమెప్పుడు చనిపోతామో ఎవరికీ తెలీదు. మా చావులు మీకు భారం కాకూడదని మేము ఇలా అడవిలోకి వచ్చేసాం. చల్లని వనదేవత మమ్మల్ని ఇలా కరుణించి చేరదీసింది. అమ్మా వనదేవత, గోపయ్య చాలా మంచివాడు. అతనికి మేలు చేసి పుణ్యం కట్టుకో తల్లి. మిమ్మల్ని చూశాను, నాకింకా ఏమీ అక్కర్లేదు.
గోపయ్య, ఈ వృద్ధులు విడిచిపెట్టి వచ్చేసిన గుడిసెను నీకు చిరాస్తిగా రాసిస్తున్నాను. అది నీకు కోరిన కోరికలు తీర్చే అక్షయ పాత్ర అవుతుంది. నువ్వా ఇంట్లో నిలబడి ఏది కోరినా జరుగుతుంది. కానీ ప్రకృతికి విరుద్ధమైనదేదీ నీకు లభించదు. నువ్వు చేస్తున్న మంచి పనిని జీవితాంతం కొనసాగించు. ఈ అడవి నీకు ఎల్లప్పుడూ స్వాగతం పలుకుతుంది. గోపయ్య వనదేవతకు నమస్కారం చేశాడు. వనదేవత, కలువ పువ్వు, వృద్ధులు అందరూ ఒకేసారి మాయమైపోయారు. గోపయ్య సంతృప్తిగా తిరిగి ఊరికొచ్చేశాడు. ఆ గుడిసె గోపయ్యకు సొంతమైంది. దాన్ని గోపయ్య అక్షయపాత్రగా వాడి ఎంతోమంది ఆకలి తీర్చడానికి ఉపయోగించాడు. ఎప్పటిలాగానే మొక్కలు నాటుతూ ప్రకృతిని గౌరవించేవాడు గోపయ్య. గోపయ్య చేత్తో నాటిన ఏ మొక్కైనా మునుపటి కంటే గొప్పగా మంచి పంటనిచ్చేదిగా మారిపోయేది. దానితో రైతులంతా తమ పొలాల్లో పంట వేసే ముందు గోపయ్యతో విత్తనాలు చల్లించి అధిక లాభాలు పొందటం మొదలుపెట్టారు. అందరికీ నమస్కారం. మా వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని భావిస్తున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే please like, comment and share. Don't forget to subscribe. For more updates and videos, please click to the bell icon button.